Hi my dear friends, welcome to job updates in Telugu YouTube channel. Institute of Wood Science and Technology అనే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి సంస్థ. ఇది మనకి Ministry of Environment, Forest and Climate Change కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ jobs. వీటి గురించి మనం డిస్కస్ చేద్దాం, ఏమేమి jobs ఉన్నాయి అన్నీ కూడా. అయితే ఇందులో మనకి Institute of Wood Science and Technology దీని యొక్క హెడ్ క్వార్టర్స్ అనేది ఎక్కడ ఉంటుందంటే మనకి బెంగళూరులో ఉంటుంది. సో ఇక్కడ ఉద్యోగాలను భర్తీ చేయడానికి మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మనకి పోస్టింగ్ వస్తే కూడా మనకి ఇక్కడే వస్తుంది. Institute of Wood Science and Technology ఎక్కడ బెంగళూరులో ఉంది కదా, అక్కడే మనకి పోస్టింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఒకసారి మీరు ఆలోచించుకోండి, అక్కడికి వెళ్ళి మేము job చేస్తాము లేదా అనేది మీరు ఆలోచించుకోవాల్సినటువంటి విషయం ఇది. అయితే ఇక్కడ ఎన్ని రకాల ఉద్యోగాలు ఉన్నాయంటే మూడు రకాల ఉద్యోగాలు ఉన్నాయి. Library information assistant, lower division clerk, multi tasking staff అనే ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. లైబ్రరీ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్ ఒక వేకెన్సీ ఉంది, లోయర్ డివిజన్ క్లర్క్ నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పన్నెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా పర్మనెంట్ jobs, కాంట్రాక్ట్ కానీ అవుట్ సోర్సింగ్ jobs కాదు, ఇవి పర్మనెంట్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవి. ఓకే, సో ఈ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. ఫస్ట్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే లైబ్రరీ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్కి మనకి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఎందులో లైబ్రరీ సైన్స్లో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక రెండవ పోస్ట్ వచ్చి మనకి లోయర్ డివిజన్ క్లర్క్, దీన్నే మనం ఎల్డీసీ అంటాం. దీనికి కూడా పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. రెండు పోస్టులు అన్రిజర్వ్డ్ వారికి, ఒక పోస్టు ఓబీసీ వాళ్ళకి, ఒక పోస్టు ఎస్సీ కేటగిరీ వాళ్ళకి రిజర్వేషన్ చేయబడి ఉంది. ఇంటర్మీడియట్ పాస్ అయి ఉంటే సరిపోతుంది, దీనికి అప్లై చేసుకోవచ్చు. సెకండ్ పాయింట్గా మనకి టైపింగ్ స్పీడ్ అనేది అడగడం జరిగింది. మనకి కంప్యూటర్లో టైపింగ్ చేయడం రావాలి. అది ఇంగ్లీష్ టైపింగ్ అయితే thirty five words per minute, ఒకవేళ హిందీ టైపింగ్ అయితే thirty words per minute typing అనేది మనకి అడిగారు. మీకు ఇప్పుడు రాకపోయినా పర్లేదు, అప్లికేషన్ చేసుకోండి. మనకి ఫస్ట్ మనం అప్లికేషన్ చేసుకోవాలి, తర్వాత మనకి వాళ్ళ హాల్ టికెట్ పంపించాలి, తర్వాత ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిన తర్వాత మనకి స్కిల్ టెస్ట్ అంటే టైపింగ్ టెస్ట్కి పిలవడం జరుగుతుంది. అప్పుడు మీరు ఈ టైపింగ్ చేస్తే సరిపోతుంది అనమాట. అది కూడా కంప్యూటర్లో కాబట్టి ఈజీగా చేయవచ్చు. ఒకవేళ మీకు ఇప్పుడు కంప్యూటర్ ఈ టైపింగ్ రాకపోయినా కూడా thirty five words per minute typing అనేది ఈజీగా వన్ ఆర్ టూ మంత్స్లో మనం నేర్చుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ వేకెన్సీ వచ్చి మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఎంటీఎస్. దీనికి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. అన్రిజర్వ్డ్ కింద ఐదు వేకెన్సీస్, ఎస్సీ కేటగిరీకి రెండు, ఎస్టీకి ఒకటి, ఓబీసీకి మూడు, ఎకనామికలీ వీకర్ సెక్షన్ వాళ్ళకి ఒక వేకెన్సీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏజ్ అంతా కూడా అన్రిజర్వ్డ్కి సంబంధించినటువంటి ఏజ్ ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకైతే మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. ఇక మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి టెన్త్ పాస్ అయితే సరిపోతుంది, మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది మనకి అడగడం లేదు, జస్ట్ మనం టెన్త్ పాస్ అయినటువంటి సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది.
My dear friends, మనలో ప్రతి ఒక్కరికి different different type of qualifications, different different type of skills అనేవి ఉంటాయి. అయితే మన స్కిల్కి మరియు క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా jobs అనేవి దొరక్క మనం చాలా ఇబ్బంది పడుతుంటాం. అయితే మిస్టర్ విజయ్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇక్కడ వీరి వెబ్సైట్లో ఆల్రెడీ కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళు, కాంట్రాక్టర్లు, అలాగే బిజినెస్ మ్యాన్లు, షాప్ ఓనర్స్, ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఇందులో ఎంప్లాయర్గా వారి యొక్క లాగిన్ అనేది క్రియేట్ చేసుకొని jobs అనేవి ఇస్తుంటారు. అయితే మనం ఏం చేయాలి అంటే, నిరుద్యోగులు ఈ వెబ్సైట్లో క్యాండిడేట్ లాగిన్లో మనము రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని మన ప్రొఫైల్ని కనుక క్రియేట్ చేసుకుంటే ఈ విధంగా మన యొక్క స్కిల్స్ మరియు క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఏవైనా jobs అనేవి వచ్చినప్పుడు ఆ ఎంప్లాయర్లే మనల్ని పిక్ చేసుకొని డైరెక్ట్గా మనకి కాల్ చేసి మనకి jobs అనేవి ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఈ వెబ్సైట్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇక సెలక్షన్ ప్రొసీజర్ విషయానికి వస్తే మొదటగా లైబ్రరీ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్ పోస్ట్కి చూసుకుంటే మనకి ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. ఎగ్జామినేషన్ అనేది మనకి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ మొత్తం ఉంటాయి. ఇందులో general awareness, mental ability and reasoning, general English and library science నుంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. మొత్తం నాలుగు సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఈచ్ సబ్జెక్ట్ నుంచి మనకి ఇరవై ఐదు క్వశ్చన్స్ ఇరవై ఐదు మార్కులకి రావడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వేకెన్సీ వచ్చి మనకి లోయర్ డివిజన్ క్లర్క్. ఈ లోయర్ డివిజన్ క్లర్క్కి అయితే మనకి సెలక్షన్ అనేది రిటన్ ఎగ్జామ్ మరియు టైపింగ్ టెస్ట్ ఆధారంగా ఉంటుంది. ఇందులో సిలబస్ విషయానికి వస్తే క్వాంటిటివ్ యాప్టిట్యూడ్, జనరల్ ఇంగ్లీష్, అలాగే జనరల్ అవేర్నెస్, జనరల్ ఇంటెలిజెన్స్ నుంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఇరవై ఐదు మార్కులకి ఒక్కొక్క సబ్జెక్ట్ నుంచి క్వశ్చన్స్ అనేవి వస్తాయి. ఎవరైతే క్వాలిఫై అవుతారో క్యాండిడేట్స్ వాళ్ళల్లో మనకి చూసుకున్నట్లయితే రిటర్న్ అంటే మనకి రిటర్న్ ఎగ్జామినేషన్లో కట్ ఆఫ్ రీచ్ అయిన వాళ్ళందరికీ కూడా టైపింగ్ టెస్ట్కి పిలవడం అనేది జరుగుతుంది. ఈ టైపింగ్ టెస్ట్ అనేది వంద మార్కులకి కండక్ట్ చేస్తారు. నెక్స్ట్ వేకెన్సీ వచ్చి మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్. దీని యొక్క సెలక్షన్ అనేది రిటర్న్ ఎగ్జామినేషన్ ఆధారంగా చేయడం జరుగుతుంది. ఇందులో general intelligence and reasoning, general awareness, numerical aptitude, general English నుంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఈచ్ సబ్ సబ్జెక్ట్ నుంచి ఇరవై ఐదు క్వశ్చన్స్ అనేవి మనకి వస్తాయి. ఈ విధంగా వంద మార్కులకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఇక అన్ని పోస్టులకి కూడా ఎగ్జామినేషన్ టైం విషయానికి వస్తే త్రీ అవర్స్ అంటే వన్ ఎయిటీ మినిట్స్ టైం అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇక ఎగ్జామినేషన్ డేటు, టైము ఎక్కడ అనేది ఎవరైతే ఇందుకు క్వాలిఫై అవుతారో ఈ పోస్టులకి మనము అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత వాళ్ళకి selected candidates, short listed candidates అంటాము, వాళ్ళకి హాల్ టికెట్స్ అనేవి పంపించడం జరుగుతుంది. ఆ ఎగ్జామినేషన్ డేటు, టైము అన్నీ కూడా ఆ హాల్ టికెట్లో మీకు ఉండడం జరుగుతుంది. ఇక నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటాయి, one by third of negative marks కూడా ఉంటాయి అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి సెలక్షన్ ప్రొసీజర్కి సంబంధించినటువంటిది. ఇక మీకు ఇప్పటికే డౌట్ వచ్చి ఉంటుంది, నేను ఆల్రెడీ చెప్పాను మీకు ఎగ్జామినేషన్ ఎక్కడ ఉంటుంది అండ్ దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, ఎక్కడ మనకి పో ఎక్కడ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారని ఇప్పటికే చాలామందికి డౌట్ ఉంటుంది. నా అంచనా ప్రకారం మ్యాక్సిమం బెంగళూరులోనే ఈ Institute of Wood Science and Technology అనేది ఉంది కదా, ఇక్కడే మనకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే అవకాశం అయితే మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుందన్నమాట. ఓకే, సో ఇక ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంటే నేను అఫీషియల్ వెబ్సైట్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకు. ఇది అఫీషియల్ వెబ్సైట్, ఇది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. Institute of Wood Science and టెక్నాలజీకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఇది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను డైరెక్ట్ ఈ వేకెన్సీ లింక్ని ఇస్తాను ఇక్కడ మీకు. ఇక్కడ కింద ఇక్కడ మనం చూసుకుంటే applicant form for the post of L D C, L I A మరియు ఎంటీఎస్ అని ఇవ్వడం జరిగింది. మీరు ఏ పోస్ట్కి అయితే ఎలిజిబిలిటీ ఉన్నారో, ఏ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ పీడిఎఫ్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, సో ఈ విధంగా డౌన్లోడ్ అవుతుంది. సో ఈ విధంగా డౌన్లోడ్ అవుతుంది. నేను ఎంటీఎస్ సంబంధించి డౌన్లోడ్ చేసి మీకు చూపిస్తున్నాను. సో మల్టీ టాస్కింగ్ స్టాఫ్ సంబంధించి. సో డౌన్లోడ్ అయిన తర్వాత దీన్ని మీరు బై పెన్ యూజ్ చేసి ఫిల్ చేయాలన్నమాట. ఇక్కడ రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటించండి. ఇక్కడ మీ యొక్క ఫుల్ నేమ్ అనేది రాయండి. ఇక్కడ మీ యొక్క ఫాదర్ లేదా హస్బెండ్ నేమ్ రాయండి. నేషనాలిటీ ఏంటి, correspondent address, mobile number, email I D, pin code వేయండి. అలాగే డిమాండ్ డ్రాఫ్ట్ అనేది తీయవలసి ఉంటుందన్నమాట. ఎంత అంటే చూసుకుంటే అప్లికేషన్ ఫీజు అనేది ఎనిమిది వందల రూపాయలు ఉంటుంది. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ మరియు ఉమెన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మూడు వందల రూపాయల ఫీజు అనేది కట్టాలి. ఎలా ఫీజు పే చేయాలి అంటే మనకి డీడీ అనేది ఏదైనా నేషనలైజ్డ్ బ్యాంక్ ఉంటుంది కదా, ఆ బ్యాంకుకి వెళ్ళి డీడీ అనేది కట్టాల్సి ఉంటుందన్నమాట. ఎవరి పేరు పైన డీడీ కట్టాలి అంటే Director Institute of Wood Science and Technology at Bengaluru అనే వారి పేరు పైన మనం ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. సో ఆ ఫీజు కట్టినటువంటి డీటెయిల్స్ అనేది మనకి ఇక్కడ రాయాల్సి, డిమాండ్ డ్రాఫ్ట్ నెంబరు, డేట్ అనేది మనకి ఇక్కడ రాయాలి. Next candidates belongs to general, ఓబీసీనా, SC, ఎస్టీనా, economically weaker section అనేది మీరు ఇక్కడ టిక్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ సెక్స్ మేలా ఫీమేల్ అనేది రాయండి. డేట్ ఆఫ్ బర్త్, అలాగే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది ఇక్కడ రాయండి. ఈ విధంగా ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత డిక్లరేషన్ చదువుకొని సిగ్నేచర్ చేసి ప్లేస్ డేట్ వేసి ఫిల్ అప్లికేషన్ అయితే రెడీ చేసి పెట్టుకోండి. ఇక్కడ కింద ఇచ్చినటువంటి చెక్ బాక్సులు ఇవన్నీ కూడా మనకి ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో ఎంప్లాయ్ వాళ్ళు ఫిల్ చేయడం జరుగుతుంది. మనం ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు ఈ రెడీ అయినటువంటి అప్లికేషన్ ఫామ్ని దాని వెనకాల డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో మన క్వాలిఫికేషన్ సంబంధించి, ఏజ్కి సంబంధించి, కేటగిరీకి సంబంధించి ఇవన్నీ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఇక్కడ ఇచ్చారు. మొత్తం ఆరు ఇవ్వడం జరిగింది. అలాగే డీడీ కూడా పెట్టాలి. రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అనేది మూడు పెట్టవలసి ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఇక్కడ ఇచ్చే చెక్ బాక్స్లు ఇచ్చారు మొత్తం ఆరు. సో ఇవన్నీ కూడా సెల్ఫ్ అటెస్టేషన్, సెల్ఫ్ అటెస్టెడ్ అంటే మీరే వాటి కింద ధృవీకరిస్తున్నాము అని సైన్ చేయాల్సి ఉంటుందన్నమాట. జిరాక్స్ కాపీస్ పైన చేసి వాటన్నిటిని కూడా మీరు ఈ అప్లికేషన్ ఫామ్తో పాటుగా అటాచ్ చేసి రెస్పెక్టివ్ అడ్రస్కి పంపించాలి. ఏంటి ఆ రెస్పెక్టివ్ అడ్రస్ అంటే the Director Institute of Wood Science and Technology, eighteenth cross, Malleshwaram, Bengaluru five six triple zero three. ఈ యొక్క అడ్రస్కి ఎప్పటిలోపు అప్లికేషన్ పోవాలి అంటే మూడు జనవరి రెండు వేల ఇరవై ఐదో తేదీలోపు మన యొక్క అప్లికేషన్స్ అనేవి వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా పంపించాల్సి ఉంటుందన్నమాట. ఓకే, సో ఇది ఈ విధంగా మనం అప్లికేషన్స్ అయితే చేసుకోవాలి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడే వీడియోకి లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా పొందడానికి ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching this video. Have a nice day friends.